Hi friends, welcome to our channel DEVA PROPERTIES. Friends, ఇప్పుడు వచ్చేసి మనము Dambar Road Bit Red Soil 3 ఎకరాల 20 గుంటల కోకోనట్ తోట, కొబ్బరి తోట సేల్కు తీసుకొచ్చాము. లొకేషన్ చూసుకుంటే Chinthapally Village, Chinthapally Mandal, Nalgonda District వస్తుంది. Crystal clear title and crystal clear property. Telangana new పాస్బుక్లు అవైలబుల్గా ఉన్నాయి. రైతు బంధు కూడా వస్తుంది. Raithu Bheema కూడా ఎలిజిబిలిటీ ఉంది ల్యాండ్కి. హైదరాబాద్ నుంచి మనకు 90 కిలోమీటర్లు, ఇబ్రాహీంపట్నం నుంచి 60 కిలోమీటర్లు, మాల్ టౌన్ నుంచి 30 కిలోమీటర్లు, నాగార్జున సాగర్ హైవే మెయిన్ రోడ్ నుంచి 5 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. ఇందులో ఒక బోర్ ఉంది, ఫుల్ వాటర్ ఉన్నాయి. అలాగే మొక్కలకి డ్రిప్ సిస్టమ్ ఉంది. చుట్టూ కడిల్వాతి ఫెన్సింగ్ వేసి ఉంది. పర్ ఎకర్ ప్రైస్ వచ్చేసి 54 లక్షలు చెప్తున్నారు. నెగోషియబుల్ ఉంటుంది, ఫిక్స్డ్ ప్రైస్ అయితే కాదు. ఎవరైనా ఇంట్రెస్టెడ్, సీరియస్, జెన్యున్ బయర్స్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. టైంపాస్ కాల్స్ చేసే వాళ్ళు ఇగ్నోర్ చేయండి. అలాగే వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ కూడా యాక్టివేట్ చేసుకోండి. Thank you, thank you for watching this video, friends.